SR7TV NEWS కి స్వాగతం. కొత్తమారి కుప్పం భూ అక్రమాలపై కలెక్టర్ సమగ్ర విచారణ జరపాలి అంటూ సిపిఐ డిమాండ్. తిరుపతి కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలోని కొత్తమారి కుప్పం రెవెన్యూలో భూ అక్రమాలపై జిల్లా కలెక్టర్ను కల్పించుకుని సమగ్ర విచారణ చేపట్టాలి అంటూ కొత్తమారి కుప్పం గ్రామస్తులు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం తిరుపతి కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
కల్పించడానికి రైతు సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు అన్ని కూడా మీకు అండగా ఉంటాయి. ఇంకా మనం ఉపన్యాసం చేసుకుంటే కలెక్టర్ గారు సూళ్లూరుపేట మీ ఊరు దగ్గరే అక్కడ ఫెస్టివల్ జరుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాడు. మనం ఏదో ఉంటారు కాబట్టి మనం ఏదో మెమరాండం ఇద్దాం. మళ్ళా ఆ గ్రామంలో సంబంధించినటువంటి గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసి ఇంతకాలం సమస్య పరిష్కారం చేయకపోతే మనం అందరూ కూడా ఎర్ర జెండా చేతిలో పెట్టుకొని భూమిని మొత్తం కూడా నాటి భూమిని మనం హ్యాండ్ ఓవర్ చేసుకునే పద్ధతిలో మనం అందరూ కూడా కృషి చేస్తామని చెప్పేసి రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకోరు కావచ్చు, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు మనతో రావచ్చు, సపోర్ట్ చేయని వాళ్ళు దూరంగా ఉండొచ్చు. కమ్యూనిస్ట్ పార్టీకి ఏం భూములు పంచేది కొత్త ఏం కాదు. ఇక్కడ సత్యవేడు మొదలుకొని మదనపల్లి వరకు వేలాది ఎకరాలు ఇక్కడ భూ కబ్జాదారుల దగ్గర నుండి లాక్కొని పంచిన ఘన చరిత్ర ఒక సిపిఐకే ఉంది తప్ప ఎక్కడా లేదు. ఈ తిరుపతి పట్టణం.
అందరికి నమస్కారం సార్. మాది సత్యవేడు మండలం కొత్తమారికుప్పం ఎస్టీ కాలనీ నుంచి వచ్చినాము. మాకుండే సర్పంచ్ ఎలా అంటే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడికి వస్తున్నామనేసి నైట్ నుంచి మాకు ప్రెజర్ ఎక్కువ అయిపోతా ఉంది. మీరు ఎందుకు వెళ్తున్నారు, కలెక్టర్ కాడికి పోయినా మీరు ఎక్కడికి వెళ్ళినా తిరిగి నా దగ్గరికే వస్తుంది. ఆయనే పెద్ద కలెక్టర్ లాగా సర్పంచ్ లాగా పెద్ద ఇది లాగా మాట్లాడుతా ఉన్నాడు. మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. ఒకవేళ ఆయన ఓట్ల ఎలక్షన్లో గెలిచినా కూడా మా దగ్గర సైన్ చేయించుకొని ఆయన నేల పంచుకుంటున్నాడు, ఆయన భూమి ఆక్రమించుకుంటున్నాడు. మాకైతే ఇన్ని సంవత్సరాలుగా మేము 2009లో వచ్చినాము ఇక్కడికి కొత్తమారికుప్పం ఎస్టీ కాలనీకి. మాకైతే ఎలాంటి రెస్పాన్స్ ఇంతవరకు మాకు ఒక్క భూమి పంపకం అనేది మాకు రాలేదు. మాకు వచ్చిందంటే సిపిఐ పార్టీ నుంచి అన్న వాళ్ళు వచ్చి మాకు నేల దాన్ని పంచారు. ఇంటి జాగాలు కూడా అసలు ఇలేదు, దానికి కూడా ఎక్కువ గొడవ అయింది. నైట్ ఫోన్ చేసి మమ్మల్ని ఎలా బెదిరించాడు అంటే కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్తున్నామనేసి, కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్తున్నామనేసి ఫోన్ చేసి మీరు వెళ్ళి ఎందుకు వెళ్తారు కలెక్టర్ ఆఫీస్ కాడికి నైట్ 10 గంటలకు 11 గంటలకు ఫోన్ చేసి బెదిరిస్తే అప్పుడు ఆడవాళ్ళని కూడా చూడకుండా కొంచెం రెస్పెక్ట్ లేకుండా ఇలా మాట్లాడితే ఒకవేళ నైట్ లో ఏదైనా చేస్తే అక్కడ మాకు ఎవరు సార్ అక్కడ బాధ్యతలు ఎవరు చెప్తారు? ఏదైనా చెప్పినా మమ్మల్ని పట్టించుకోరు. మొన్నటి వరకు ఏమన్నారంటే ల్యాండ్ లో పోయి చెట్లు వేసిన దానికి మీరు ఎంత వరకు పోతారో పోండి, మీరు పోయినారంటే మేము చాలా వరకు పోతాము, ఎవరు ఏం చేస్తారో చూస్తాము. కలెక్టర్ ఆఫీస్ కాడికి ఈఆర్ఓ కడమని అంటే అప్పుడు ఈఆర్ఓ కాడికి వాళ్ళ కాడికి పోవాలంటే ఈయనప్పుడు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నాడు.
అప్పుడు మాకు ఎవరు మమ్మల్ని ఇంత ఇదిగా మాట్లాడి, ఇంత దిగజారిస్తే క్యాస్ట్ పెట్టి మాట్లాడతాం. మేము యానాదోలు, వీళ్ళు గిరిజనులను మాట్లాడితే అప్పుడు యానాది కులమని ఎందుకు సార్ అంత కేవలం ఎందుకు మరి? మేము మనుషులే కదా, మేమేం ఆయన నేలలు అక్రమితంగా అడుగుతున్నామా? మాకు రావాలంటే మాకు ఇస్తే మాకు సంతోషము. మేమేం ఆయన భూమి పట్టాలు మాకు ఇచ్చేయని మేము అడగలేదు. మాకు ఇవ్వండి ఇవ్వమని అడుగుతుంటేనే మా మీద గొడవకు వస్తున్నాడు. ఎవరంటే వాళ్ళని పెట్టి మాట్లాడిస్తున్నాడు. 5 లక్షలు ఇస్తాను, 2 లక్షలు ఇస్తాను, నీకు అవసరమా, నువ్వు ఆడపిల్లవే, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఒకవేళ ఇది జరగకపోతే ఇది ఎంతవరకు పోవాలో అంతవరకు మేము ఇక్కడే కూర్చుంటాము. ఎన్ని రోజులైనా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చొని మేము నిరాహార దీక్ష చేస్తాము.
ఆఫీస్ వద్దకి ఈ జిల్లాలో ఉన్నటువంటి సత్యవేడు మండలం కొత్తమారికుప్పం గ్రామంలో జరిగినటువంటి భూ అక్రమాలను విచారణ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ పేదలకు అందరూ కూడా పంచాలని చెప్పి ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు అందరూ కూడా వచ్చారు. అలాగే స్థానిక ఎంపీటీసీ మోహన్ రెడ్డి, అలాగే ఆ గ్రామ పెద్దలు శ్రీనివాసులు, అలాగే గిరిజనులకు సంబంధించినటువంటి ఎస్టీలు చిన్నయ్య, పాపయ్య, స్వప్న, ఇతర అనేక మంది గ్రామ చిన్న పెద్ద అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి మనకు సపోర్ట్ చేస్తూ, మన మద్దతు తెలియజేస్తూ ఇక్కడికి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మురళీ గారు మనకి ఇక్కడికి వచ్చారు ముఖ్య అతిథిగా ఈ ధర్నాను ప్రారంభించడానికి. అలాగే ఈ కార్యక్రమానికి మన మద్దతుగా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి కాలయ్య గారు, అలాగే ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి నాగభూషణం గారు, నాగరాజు గారు, ఇతర ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే సత్యవేడుకు సంబంధించినటువంటి మన ప్రజా సంఘాల నాయకులు చంద్ర, అలాగే ధనంజయులు గారు, కొంతమంది వచ్చారు, మన నాయకులందరూ కూడా వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సత్యవేడు మండలం కొత్తమారికుప్పం గ్రామం అనేటటువంటి ఆ రెవెన్యూలో ఉన్నటువంటి భూములు స్థానిక ఇతరులు, అనర్హులు, ధనవంతులు ఎవరైతే తహసీల్దార్లకి డబ్బు ముట్ట చెప్తారో వాళ్ళకి ఆ భూములంతా కూడా పనిచేయడం అంటే ఇప్పుడు అసైన్మెంట్ పట్టా ఇవ్వకూడదు కాబట్టి దొడ్డిదారిన ఆన్లైన్ లో ఎక్కించడము, వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకం, ఈ పాస్ పుస్తకము వాళ్ళకి ఇవ్వడం. ఈ పద్ధతిలో కడగాలు లేనటువంటి ఇల్లు ఎట్టయితే కడతారో ఆ పద్ధతిలో ఇప్పుడు ఆ భూములన్నీ దాదాపు 350 ఎకరాల భూమిని సర్వే నంబర్ 300 నుంచి 388 వరకు ఈ భూముల మీద విచారణ చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడానికి తప్పనిసరిగా చేయాలి. లేకపోతే మళ్ళీ మళ్ళీ ఆయా సందర్భ ఆ దశల వారీగా ఈ పోరాటాన్ని చేసి ఆ భూముల కథ తేల్చే వరకు ప్రజలందరూ కూడా చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని
నోటీస్ మీద ఆర్డర్
సర్వే నెంబర్ 386.
దాదాపు 350 ఎకరాలు సంబంధిత అంటే అర్హులు లేనటువంటి వాళ్ళు విఆర్ఓ కలిసి వాళ్ళు గ్రామస్తులు కాకుండా బయట వాళ్ళంతా ఆన్లైన్.